Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మంచిది. మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరును నా గురించి, ప్రభు నాకు అప్పగించిన పరిచర్య గురించి ప్రార్థన చేస్తున్నారు అని నమ్ముతూ ఉన్నాను. మంచిది. ఈరోజు యోబు గ్రంథములోని 24వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు. ఈ మాట చదువుతుంటేనే ఎంతో గొప్ప ఆదరణ కలుగుతుంది. అలానే వింటున్న గొప్ప ఆదరణ కలగటం లేదు మీకు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన మనం ఒక విషయాన్ని గమనించాలి. మన ప్రాణం గురించి అనేక పర్యాయములు మనకు ఆశ పోయే ఉంటుంది. ఇక అయిపోయింది నా పరిస్థితి, నేను బ్రతకను, నా జీవితం అయిపోయింది అనుకున్నాం కదా కొన్నిసార్లు. అయినా దేవుడు మనల్ని బాగు చేశాడు. ఆయన కృప ఇంకా మన మీద ఉన్నది. మన బ్రతికుండి మన ప్రియ ప్రభువుని స్తుతించాలి. అందుకే మనలను ప్రభు బ్రతికించాడు. ఇక్కడ ఈ వాక్యం, కొందరు ప్రాణాన్ని గురించి ఆశ విడుస్తారు. కొంతమంది నిరాశ నిస్పృహలతో వారికి ఉన్న పరిస్థితుల దృష్ట్యా నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి ఇక నా జీవితం అంతా అయిపోయింది అనుకుంటారు. కానీ ప్రభు అంటున్నాడు, వాస్తవానికి ఈ మాట యోబు ఉన్న పరిస్థితిలో తన స్నేహితునితో మాట్లాడుతున్న మాట. యోబుకు కూడా అదే పరిస్థితి. అంతా పోయింది, ఆస్తి పోయింది, ఆ పిల్లలు చనిపోయారు, సమస్తం కోల్పోయి ఒళ్ళంతా జబ్బుతో నింపబడి ఉండి ఇక ఈయనకి ఇక చచ్చిపోవటమే తరువాయి. అలాంటి స్థితిలో యోబు పలుకుతున్న మాట ఇది. చూడండి, ఎంత గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నాడో. దేవుని బిడ్డలైన వారికి నిరీక్షణ చాలా ముఖ్యమైనది. అది మనకి యేసుక్రీస్తునందున్న నిరీక్షణ. ఆయన ఎలాంటి వాడంటే, మన ప్రియ ప్రభు వారు ఎంత ప్రేమ గలవాడంటే, ప్రాణము గూర్చినటువంటి ఆశ విడిచినా సరే మరలా బాగు చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత. మన పరిస్థితుల్లో, మన రోగాల్లో, మన ఆర్థిక ఇబ్బందుల్లో, లేక మనకున్నటువంటి కష్టాలు, నష్టాలు, శోధనలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం ఇదే స్థితిలో ఉంటే, ఆశ విడిచి నిరాశ నిస్పృహలో ఉన్నట్లయితే, ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మరలా బాగు చేయుదును, నీ స్థితిని నేను బాగు చేస్తాను, నీ పరిస్థితిని నేను చక్కదిద్దుతాను అని ప్రభువు మాట్లాడుతున్నాడు. ఈ మాట మన జీవితానికి అన్వయించుకుందాం. యోబు పలికాడు నిరీక్షణతో, మనం కూడా పలుకుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మన స్థితి ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో మనం ఉన్నా ప్రభువు చూస్తున్నాడు. మనం విశ్వాసాన్ని వదలకూడదు. ప్రభు మీద విశ్వాసం ఉంచి, ప్రభువా నాకు నా ప్రాణమును గురించి ఆశ విడిచిన, లేక నా పరిస్థితిని గురించి నేను ఆశ విడిచిన, నాకున్న స్థితిగతులు ఆశ విడిచే విధంగా చేసిన, నీవైతే నీవు నన్ను మరలా బాగు చేయగల దేవుడవు. ఈ మాట నేను నమ్ముతున్నాను. యోబును బాగు చేసావు, నన్ను బాగు చేస్తావు. నీ భక్తులను ఎంతోమందిని బాగు చేసావు, నన్ను బాగు చేస్తావు. నా కుటుంబాన్ని బాగు చేస్తావు, నా బిడ్డలను బాగు చేస్తావు, నా స్థితిని బాగు చేస్తావు. ఇదే నా విశ్వాసము అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు ప్రభు కృప చూపిస్తాడు, సహాయం చేస్తాడు. మన నిరీక్షణ ఎప్పుడు కూడా మనల్ని సిగ్గుపరచదు. అట్టి కృప ప్రభుని యేసుక్రీస్తు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఈ మాట దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. జీవము గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు అన్న నీ వాక్యం ఎంతో గొప్ప ఆదరణ మాకు ఇస్తుంది. అయ్యా, యోబు తనకున్న పరిస్థితుల్లో ఈ మాట పలికాడు. అది ఎంత విశ్వాసం కావాలో ఆ మాట పలకటానికి. ప్రభువా, ఎంత నిరీక్షణ కావాలో ఆ నిరీక్షణ మాకును దయచేయండి. కొన్నిసార్లు మేము చిన్న చిన్న పరిస్థితులకే అంతా అయిపోయింది, ఇంకేమీ లేదనుకుంటాం ప్రభువా. అట్లా కాదు, మీరైతే మమ్మల్ని బలపరుస్తున్నారు. నా కుమారుడా, నా కుమారి, నీవు నీ ప్రాణమును గురించి ఆశ విడిచినా సరే నేను నిన్ను మరలా బాగు చేస్తాను. నీ పరిస్థితి ఇంక అయిపోయింది, నీ పరిస్థితి గురించి నువ్వు ఆశ విడిచినా సరే నేను నిన్ను మరలా బాగు చేస్తానని మాతో మాట్లాడుతున్న ప్రభువా, నీ స్తోత్రమయ్యా. ఎవరైతే ప్రత్యేకంగా ప్రభువా మరణ పడకలో ఉండి లేక సీరియస్ పరిస్థితుల్లో ఉండి హాస్పిటల్స్లో ఉన్నారో వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, వారితో నువ్వు మాట్లాడుతున్నావు. నా కుమారుడా, నా కుమారి, నీవు ప్రాణమును గురించి ఆశ విడిచినను నేను నిన్ను మరలా బాగు చేస్తాను. కలువరి సిలువలో నేను పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలిగిస్తాను అని మాట్లాడుతున్న మాట కొరకు స్తోత్రం ప్రభువా. నీ గొప్ప కృప చూపండి. ఎవరైతే రోగులుగా ఉన్నారో వారికి సంపూర్ణ ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి. నీ మాటలో ఉన్న జీవము వారిలోనికి వెలండి వాడిని ప్రభువా, నీ స్తోత్రమయ్యా. నజరేయుడైన యేసు దావీదు కుమారుడు కరుణించండి. మా ప్రార్థన ఆలకించి ప్రార్థనకు చెవి యొగ్గండి.
రక్షకుడా స్తోత్రాలు నాయన. మా ప్రభువ, మా దేవ, అలానే ఈరోజు అందరి పని బాటలు, చదువులు, ఉద్యోగాలు, వ్యాపారములలో నీ కృప చూపి సహాయం చేయండి. నీ శక్తిని, నీ బలాన్ని మాకు సమృద్ధిగా ఇవ్వండి ప్రభువా, నీ స్తోత్రాలు. నజరేయుడైన యేసు, దావీదు కుమారుడు కరుణించుము. అయ్యా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మమ్మల్ని లేవనెత్తండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. స్కూల్స్కి వెళ్ళేటువంటి బిడ్డలకు నీ కాపుదల భద్రత ఇవ్వండి, దైవ జ్ఞానంతో నింపండి ప్రభువా. ఎవరైతే ఇంకా ఆయా స్థితిలో ఉన్నారో వారందరినీ బలపరచండి. కుటుంబాల్లో నెమ్మది, సమాధానం, సంతోషం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. చంటి పిల్లల తల్లులను దీవించండి. అయ్యా, నీ బిడ్డలైన వారు ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా ఎదిగి వర్ధిల్లే బిడ్డలుగా చే ప్రభుని స్తోత్రము నాయన. నజరేయుడైన యేసు, దావీదు కుమారుడు కరుణించి మా ప్రార్థనలకించి మా ప్రార్థనకు చెవియొగ్గుండంటూ ఈరోజు నీ బిడ్డలందరూ తినే ఆహారము, తాగే పానీయము, తీసుకునే మందుల్లో నీ జీవాన్ని నింపండి. ఈ పగటి వేళ నీ కృప కలుగును ఆజ్ఞాపించండి అంటూ నీ మాటల్లో ఉన్న జీవము ఈ ప్రార్థనలోకి భవిస్తున్న ప్రతి ఒక్కరికి సమృద్ధిగా దయచేయవలసిందిగా కోరుతూ యేసుక్రీస్తు నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, amen. Okay friends, God bless you.